హాయ్ అందరికీ, welcome to Harshi mom channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అండ్ ఈరోజు వీడియో అయితే నేను ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఈవినింగ్ అయితే మాక్సిమం నేను డైలీ పుల్కాలు చేస్తాను. మ్యాక్సిమం అయితే డైలీ పుల్కాలు ఉండాల్సిందే మా ఇంట్లో. పుల్కాలు చేసి ఎగ్ కర్రీ చేసేసాను సైడ్లో అయితే. అసలు నాకైతే స్టార్టింగ్లో పుల్కాలు చేయడం అస్సలు వచ్చేది కాదనమాట. నేనైతే నార్మల్గా ఆయిల్తోనే కాల్చుకునేదాన్ని చపాతీలు. ఇంకా వాళ్ళని వీళ్ళని చూసి, ఇక్కడ నార్త్ ఇండియన్స్ వాళ్ళని చూసి నేను పుల్కాలు ఇలా చేస్తారని చెప్పేసి ట్రై చేశాను. చాలాసార్లు ట్రై చేశాను కానీ అసలు పర్ఫెక్ట్గా వచ్చేదే కాదు. అండ్ మెల్లిమెల్లిగా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఫైనల్గా అయితే నేర్చేసుకున్నాను. అండ్ ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు పుల్కాలు చేసేసుకున్నాను. అండ్ ఈరోజు మా డిన్నర్ అయితే పుల్కాలు. నెక్స్ట్ అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇడ్లీలు చేద్దామని ఇడ్లీ రవ నానబెట్టుకున్నాను. అండ్ మినపప్పు నానబెట్టుకున్నాను. మినపప్పు అయితే రుబ్బి పెట్టుకున్నాను. అండ్ ఈ రవ్వలో అయితే మొత్తం వాటర్ లేకుండా నేను సైడ్కి తీసుకుంటున్నాను. రుబ్బి పెట్టుకున్న మినపప్పుని ఇందులో వేసి మిక్స్ చేసుకుంటాను. ఇదంతా నైట్ చేసుకోవడం వల్ల నాకైతే ప్రొద్దున ఈజీ అయిపోతుంది. తొందరగా హడావిడిలో స్కూల్కి వెళ్ళడం, పిల్లలు మా వారు ఆఫీస్కి వెళ్ళడం లేట్ అయిపోతుందని నేను నైటే ఇలా చేసి పెట్టుకుంటాను. మ్యాక్సిమం నైటే చేసుకుంటే ప్రొద్దున వరకు బాగా అది పిండి పులుస్తుంది కదా అనమాట. ఇక్కడైతే చలి చాలా ఎక్కువగా ఉంది. ఈ చలి వల్ల అయితే అసలు పిండి పులవడం లేదు. అలాగే పిండి పులవకుండా ఇడ్లీలు చేస్తే ఇడ్లీలు అనేది చాలా గట్టిగా వస్తున్నాయి అన్నమాట. ప్రొద్దున వరకు ఇంత పిండి ఉంది అంతే ఉంటుంది. అంటే పిండి పులిసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది కదా, అలా అస్సలు రావట్లేదు అనమాట ఈ చలికి. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ నేనైతే పల్లి చట్నీ చేసుకుంటాను. అంటే నార్మల్గా ఎక్కువ పల్లి చట్నీ చేసుకుంటాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు చట్నీ అని చెప్పి. పల్లీలో పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి వేయించుకున్నాను. వేయించుకుని చట్నీ వేగాక చట్నీ మిక్సీ పట్టుకున్నాను. అండ్ మార్నింగ్ లేచి చూస్తే పిండి ఎంత పెట్టానో అంతే ఉందన్నమాట, అస్సలు పులవలేదు. ఇంకా ఇడ్లీ చేద్దాం అనుకున్నాను, ఇడ్లీ అస్సలు ఇంకా బాగా రాదని చెప్పేసి నేనైతే అప్పుడప్పుడు ఆలోచించి ఇలా అట్టులాగా వేసేసాను అదే పిండితోనే, పిండి పాడైపోతుందని చెప్పేసి. ఇంకా ఇడ్లీలు వేస్తే అది పిండి సరిగ్గా పులవలేదు కాబట్టి అసలు గట్టిగా వచ్చేస్తాయి ఇడ్లీ అని ఇలా చేసేసాను. అట్టులాగా వేసేసి పైన చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసేసాను.
ఇంకా అంటే మరీ దోశలాగా కాకుండా కొంచెం లావుగానే వేసానమాట. ఇడ్లీ రవ్వ కాబట్టి కొంచెం అంత పలచగా చేసుకుంటే రాదు పెనం పైనుంచి అని కొంచెం లావుగా అట్టులాగా వేసేసి పైన చాప్ చేసుకున్న క్యారెట్ తురుము వేసేసుకున్నాను. పిల్లలైతే ఇది కొంచెం వెరైటీలా ఉంది కాబట్టి చాలా బాగా తినేసారనమాట. ఇటు ఇడ్లీ కాదు అటు దోశ కాకుండా కొంచెం మందంగా టేస్ట్ కూడా బాగా వచ్చింది, బాగానే తిన్నారు. ఈరోజు ఈ లంచ్ బాక్స్లోకి అయితే ఇదే పెట్టించాను. అట్టు ప్లస్ పల్లీ చట్నీ కాంబినేషన్ ఈరోజు అయితే. అండ్ నేనైతే ప్రొద్దున కొన్ని బాక్స్ మందమే చేసేసి ఫస్ట్ పిల్లల్ని పంపించేస్తానమాట. కొన్నే చేస్తాను, తర్వాత మళ్ళీ పిల్లల్ని పంపించేసిన తర్వాత నేను కొంచెం కొంచెం లేట్ అయినా వేసుకొని తింటాను. ఫస్ట్ అయితే పిల్లల కోసం రెండు మూడు వేసేసి పిల్లల్ని అయితే లంచ్ బాక్స్లోకి వేసి పంపించేస్తాను. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.